ఈరోజు మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం మల్లంపేట గ్రామంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకుంటూ పాలాభిషేకం చేయడం జరిగింది.
ఇద్దరికంటే అధిక సంతాన నిబంధనల తొలగింపు నిర్ణయంపై మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం మల్లంపేట గ్రామంలో పాలాభిషేకం నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం కోటపల్లి మండల అధ్యక్షులు కుమ్మరి రాజేందర్ మరియు పలువురు కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కుమ్మరి రాజేందర్ మాట్లాడుతూ గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇద్దరికి మించి సంతానం కలిగిన వారు స్థానిక సంస్థల పోటీలకు అనర్హులుగా ఉన్న నిబంధనలు గత ప్రభుత్వాలు తొలగింపుపై దృష్టి సారించలేదని, రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం సాహసోపేత నిర్ణయంతో మంత్రి మండలి సమావేశంలో నిబంధనల తొలగింపు నిర్ణయాన్ని స్వాగతిస్తూ పాలాభిషేకం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటపల్లి మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కాట్రాల మల్లయ్య, మాజీ ఎంపీటీసీ తాళ్లబాపు, ఆకుదారి లచ్చయ్య, కొండ్ర సురేష్, ఎన్ఎం భాస్కర్, రమేష్, బిక్కయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
శ్రీ శ్రీ మహారాజ శ్రీ గౌరవనీయులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి మరియు పూర్వం నెహ్రూ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఈ ప్రపంచంలో కాంగ్రెస్ పార్టీని స్థాపించి మొలకబెట్టినటువంటి యొక్క మహనీయునికి నేను ధన్యవాదాలు చెబుతున్నాను. శ్రీ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ముగ్గురు నలుగురు పిల్లల కల్లవారికి ఈ పార్టీ నుండి టికెట్లు దొరకడానికి అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పుతూ నేను ముగిస్తాను. జై కాంగ్రెస్.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం మల్లంపేట గ్రామంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకుంటూ పాలాభిషేకం చేయడం జరిగింది. రేవంత్ రెడ్డికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈరోజు ప్రజాప్రభుత్వంలో భాగంగా సాహసోపేతరమైన నిర్ణయాలు తీసుకుంటూ నిన్నగాక మొన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే ఒక ప్రకటన విడుదల చేసిందో ఇది యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది హర్ష సంకేతాలతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కొనియాడుతున్నారు. ఎందుకనంటే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గత 20 సంవత్సరాల క్రితం ముగ్గురు పిల్లల నిబంధన కావచ్చు, రేషన్ డీలర్లది కావచ్చు, ఒక కండిషన్ తీసుకొచ్చింలో ముగ్గురు పిల్లలు ఉంటే అర్హత కాదని కావచ్చు, ఇద్దరు పిల్లలే ఉండాలి ఎలక్షన్లలో పోటీ చేయాలంటే చాలామంది అసంతృప్తితో ఉండేది, పార్టీల పరంగా కావచ్చు, ప్రజాసేవలో కావచ్చు, కష్టపడే సందర్భంలో. ఈ సందర్భంగా ఒక గత 10 సంవత్సరాల పాటు రేవంత్ సారీ ఎన్టీ రామ చంద్రబాబు నాయుడు పరిపాలన తర్వాత రాజశేఖర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా 10 ఏళ్ల పాటు కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, తీసుకోని నిర్ణయం, సాహసోపేతర నిర్ణయం, బీసీ రిజర్వేషన్ కూడా, తర్వాత ఏదైతే సర్పంచులకు ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తివేసుడు కేవలం రేవంత్ రెడ్డి సర్కార్ తోటే ఇది సాధ్యమైందని ఈ సందర్భంగా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ పార్టీ తరపున రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ సమాచార మంత్రి గారు ఉన్నారో, మొన్న ప్రకటన విడుదల చేయడం జరిగింది కాబట్టి వారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.